Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనము మిరియాల పాలు, పసుపు పాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరికీ సర్దులు అవుతాయి, జ్వరాలు వస్తాయి, తలనొప్పులు వస్తాయి కాబట్టి ఈ పాలు తీసుకుంటే తొందరగా మనకు తలనొప్పి తగ్గుతుంది, జ్వరం తగ్గుతుంది, గొంతు కూడా మంచిగా అవుతుంది. కాబట్టి ఈ పాలు ఇలా తయారు చేసుకోవాలి. దానికి కావాల్సిన ఏంటి ఏంటంటే మిరియాలు. ఇలా కొన్ని ఒక కప్పు పాలకు మిరియాలు ఇన్ని సరిపోతాయి. ఒక్క ఇలాచి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఒకటి మిరియాలు వేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనము సన్నగా దంచుకోవాలి. సన్నంగా పొడి ఇట్లా పొడిలాగా చేసుకోవాలి. ఇట్లా పొడి చేస్తే ఇట్లా రసం దీని ఘాటు అంతా పాలకు మంచిగా పడుతుంది. మనం అట్లనే వేస్తే ఘాటు అనేది పాలకు మంచిగా పట్టుకోదు అన్నట్టు. ఇట్లా దంచేస్తే మనకు ఘాటు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. దంచుకున్నాము. పాలు వేడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఇత్తడి గిన్నె పెట్టుకున్నా నేను. ఇత్తడి గిన్నె అయితేనే బాగుంటాయి పాలు. మనము స్టీల్ దాంట్లో కాగబెట్టుకోవద్దు. పాలు పోసుకుందాం. ఈ పాలు మంచిగా మరగాలి. మరిగితే బాగుంటుంది అన్నట్టు. మరగకపోతే పాలు పాలు వస్తుంది. మంచిగా మరిగినాక మనము మరుగుతున్న పాలల్లోకి ఇలాచి ఇది వేయాలి, ఇవి మిరియాలు. ఇప్పుడు మరుగుతున్న పాలు ఇలా మరగాలి, చూసారా, మంచిగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకుందాం. వేసుకొని ఇది మంచిగా మరగాలి. మరుగుతూనే ఈ రసం అనేది బాగుంటుంది, పాలు ఘాట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను చక్కెర వేసుకుందాం. చక్కెర ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ నేను ఒకటే చెంచా చేస్తున్నా. బాగా స్వీట్ తాగని వాళ్ళు ఒకటి వేసుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి. ఇలా మంచిగా మరగాలి. మరుగుతూనే ఘాట్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇలా మరుగుతుంటే ఇట్లా అయితే చూసారా, మంచిగా మరుగుతుంటే ఘాట్ అనేది మంచిగా ఇట్లా మంచిగా అవుతుంటుంది అన్నట్టు. ఇది మంచిగా ఉడకాలి, ఇట్లా మంచిగా మరగాలి ఇలా. ఇవి ఇప్పుడు మంచిగా మరిగినాయి. ఈ మరిగిన పాలు కప్పులోకి తీసుకుందాం. వడ పోసుకోవద్దు, ఇలానే పోసుకోవాలి. ఇవి చల్లారినాక తాగాలి. తాగితే తలనొప్పి కొంచెం వేడివేడిగానే కొద్దిగా చల్లారాలి, బాగా వేడి తాగద్దు. ఇలా తాగితే తలనొప్పి కానీ మనకు జ్వరం కానీ గొంతు మంచిగా అవుతుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఇంకొక పాలు పోసుకుందాం, పసుపు పాలు ఇవి. ఇప్పుడు ఇందులోకి పసుపు పాలకు ఒక చెంచా చేసుకుందాం చక్కెర.
ఒక చెంచా చక్కెర, ఒక అర చెంచా పసుపు సరిపోతుంది. పాలకు తగ్గినంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే పసుపు బాగుండదు. మనము ఒక ఎంత తీసుకున్నామో పాలు అంతకు సరిపోయేంత వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇప్పుడు మంచిగా మరగనిద్దాం. ఇలా మరుగుతున్నాయి చూసారా? ఇలా మరిగితే పాలు పసుపు పాలు అనేది మంచిగా ఉంటుంది. మనం వెంటనే వేసి డైరెక్ట్ తీసుకోవద్దు, ఇలా కొంచెంసేపు మరగనివ్వాలి. ఇలా మరిగిన పాలు మనం ఒక గ్లాసులోకి తీసుకుందాం. ఇవి కూడా వడబోయద్దు, డైరెక్ట్ ఇలానే పోసుకోవాలి. మనం వడబోసుకుంటే పసుపు అంతా పోతుంది కాబట్టి పోసుకోవద్దు అట్లా. మిరియాల పాలు, పసుపు పాలు మనకు చాలా మంచిది ఆరోగ్యానికి. మిరియాల పాలు కొంతమందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఘాటు ఉంటుంది కాబట్టి కొంతమందికి ఇష్టం ఉండదు. కాబట్టి ఇలా పసుపుతో చేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. ఇవి రెండు మంచి ఆరోగ్యానికి మంచిదే. తలనొప్పికి, గొంతుకు, మనకు ముక్కు దిబ్బడ అంతా పోతుంది. చాలా మంచిది ఆరోగ్యానికి. మనకు ఇది ఆయుర్వేదం, మనం ఇంట్లోనే మనకు రెడీ చేసుకోవచ్చు. జ్వరం వచ్చిందని బయట టాబ్లెట్స్ తెచ్చుకోకుండా ఇలా వేసుకుంటే తొందరగా మనకు తగ్గిపోతుంది. మీకు కనుక ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.